గూడూరు మండలంలోని దీవిపాలెం పాఠశాలకు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో స్టేషనరీ రాక్స్ ను బహూకరించారు. కొణిదల మునిరామయ్య 8వ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు మునిగిరీష్, మునిభాస్కర్లు దాతలుగా వ్యవహరించారు. గూడూరు మండలంలోని దివిపాలెం గ్రామంలో ఉన్న పాఠశాలకు కొణిదల మునిరామయ్య 8వ వర్ధంతిని పురస్కరించుకుని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో 20,000 రూపాయలు విలువ చేసే 6 స్టేషనరీ రాక్స్ ను అందజేశారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ అధ్యక్షుడు వెంకటేశ్వర రెడ్డి తదితరులు మాట్లాడుతూ ప్రతి ఏడాది క్రమం తప్పకుండా rotary past district governor Munigirish వారి సోదరుడు ముని భాస్కర్ రెడ్డి తండ్రి పేరిట సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. అందులో భాగంగానే పాఠశాలకు స్టేషనరీ రాక్స్ అందించడం జరిగిందని వివరించారు.
మా ఫాదర్ మునిరామయ్య గారి 8వ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఒక కార్యక్రమం, ఏదో ఒక కార్యక్రమం చేయాలని చెప్పి మేము ఆల్రెడీ నిర్ణయం తీసుకున్న తర్వాత మోహన్ దాస్ గారు హెడ్ మాస్టర్గా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన ఇనిషియేషన్తో ఆయనకి ఏం కావాలో స్కూల్కి అవసరమైనటువంటి అడిగినప్పుడు ఆయన ఈ పిల్లలకి అవసరమైనటువంటి ర్యాక్స్ ఇవంతా కూడా అడిగారు. ఈ సందర్భంగా ఈ రోజు ఈ స్పెషల్గా ఈ రోజు ఇస్తామని చెప్పాము. తద్వారా మా బ్రదర్ మునిగిరీషు నేను నిర్ణయం తీసుకొని ఇది స్కూల్కి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి రోటరీ పెద్దలు అందరికీ ధన్యవాదాలు.
రోటరీ క్లబ్ 3160లో ఈ కార్యక్రమం ప్రధానంగా పీడీజీ మునిగిరీష్ అన్న, మునిభాస్కర్ అన్న వాళ్ళ ఫాదర్ 8వ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఏదో ఒక స్కూల్లో వారి వంతు సహకారంగా ఏదో ఒక స్కూల్కి కానీ ఒక ఆర్టికల్ ఇవ్వడం జరుగుతుంది. అదే సందర్భంలో ఇది 8వ సంవత్సరం వర్ధంతి సందర్భంగా ఈ జడ్పీపీ దీపాలంలో స్టేషనరీ ర్యాక్స్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఇద్దరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. యాక్చువల్గా ఈ రోజుల్లో అంటే గతాన్ని పోల్చుకుంటే.
అప్పుడప్పుడు వస్తుండేది ఈ ఏరియాకి. అంటే నేను మండల ప్రెసిడెంట్ గా 2006 నుంచి 11 వరకు ఉన్నాను. అప్పుడు హై స్కూల్ కూడా సందర్శించిన చాలా సార్లు వచ్చాను. కానీ చాలా ఈ రోజు ఆహ్లాదంగా మోహన్ రాజు గారు చెప్పినట్టు ఇక్కడ స్కూల్ అప్పుడు కనిపించలేదు నాకు. చాలా బాగా నీట్ గా పైన బిల్డింగ్ కూడా కట్టారు, చాలా బాగుంది. అలాగే మీరు పిల్లలందరూ కూడా బాగా చదువుకోండి. ఈ ఏరియా అంతా కూడా చాలా బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి ఏరియా. ఇక్కడ చాలా స్ట్రెంగ్త్ కూడా ఉంది. ఉన్నటువంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఎవరు కూడా పోవటం లేదు, అందరూ ప్రైవేట్ స్కూల్స్ మొగ్గు చూస్తున్నారు. అలాంటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది శ్రద్ధ తీసుకొని ఇంతమంది ఉన్నారంటే చాలా సంతోషం. ముందుగా మోహన్ దాస్ అభినందిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టినటువంటి.
వాళ్ళ నాన్న అంటే is a gem of a person. ఏమి చాలా కామ్ అండ్ కూల్. ఆయన మన రోటరీ ద్వారా ఒక ప్రోగ్రామ్ ఇచ్చాం, జెరియాటిక్ ఎక్విప్మెంట్ ఇచ్చాం, గుర్తుంది. ఆ జెరియాటిక్ ఎక్విప్మెంట్ ఆయన దగ్గరనే పెట్టాం. అంటే పెద్దవాళ్ళకి, వయసు మళ్ళీ వాళ్ళకి పనికొచ్చేటువంటి ఎక్విప్మెంట్ ఆయన దగ్గర పెట్టాము. ఈ సాంప్రదాయాన్ని, మంచి సాంప్రదాయం. ముందుగా మన మునిభాస్కర్ని, మునిగిరీష్ని వాళ్ళని అభినందించాలి. ఎందుకంటే ఒక మంచి సేవా కార్యక్రమాన్ని వాళ్ళ నాన్న పేరుతో, వాళ్ళ నాన్నని గుర్తుపెట్టుకునే విధంగా ప్రతి సంవత్సరం దీన్ని కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా.
ప్రోగ్రామ్స్ని చేస్తూ వస్తున్నాం చాలా సంవత్సరాలుగా, 8 ఏళ్లుగా. ముఖ్యంగా నా ఆలోచన ఏంటంటే, ఆ ప్రోగ్రామ్ వాల్యూ ఎంతని కాదు, మా బడ్జెట్ 20,000 నుంచి 30,000 లోపు అనమాట. ఏది నీడ్ ఉంది, కరెక్ట్గా ఏది యూజ్ఫుల్ అనే ప్రోగ్రామే ఆలోచిస్తాను నేనైతే. ముఖ్యంగా గతంలో స్వర్గధామం మోక్షధామంకి ఈ అస్థికలు పెట్టుకునే దానికి కొన్ని ర్యాక్లు ఇచ్చాము. ఎందుకంటే కొన్ని మిస్ప్లేస్ అయిపోయినాయి, కనపడడం లేదా, చాలా అవసరం అని గుర్తించి అట్లా ఇచ్చాము. రైల్వే స్టేషన్లో థర్డ్ ప్లాట్ఫామ్లో ఈ స్ట్రక్చర్ ఎవరైనా పడిపోతే లేదా ఓల్డ్ ఏజ్ వాళ్ళు రావాలంటే వీల్ చైర్ స్ట్రక్చర్ కావాలని అడిగినప్పుడు అది నీడ్ అనిపించింది. మనీ వాల్యూ ఆఫ్ మనీ కాదు, ఏది నీడు ఏది అవసరం అనేది ఇస్తూ వచ్చాం. ముఖ్యంగా ఈ సంవత్సరం ఈ పాఠశాల హెడ్ మాస్టర్గా మోహన్ దాస్ నాకు చాలా సంవత్సరాల పరిచయం, జర్నలిస్ట్ ఉన్నప్పటి నుంచి ఈ ప్రపోజల్ పెట్టాడు. దీంతో పాటు ఆర్ఓ సిస్టమ్ కూడా పెట్టాడు. రెండు కల్పిద్దామంటే బడ్జెట్ అరౌండ్ 36-37 థౌజండ్ అవుతుంది. అందుకని అది ఇంకొక సందర్భంలో చూద్దామని చెప్పి ఈరోజు ఈ ర్యాక్స్ ఇవ్వడం జరిగింది. ఎగ్జాక్ట్గా 20,200 ఈ ర్యాక్స్ ఇక్కడికి చేరేదానికి ట్రాన్స్పోర్ట్తో. ఆయన్ని ముఖ్యంగా అడిగింది ఏంటంటే మన మోహన్ దాస్ని, ఇది అసలు యూస్ఫుల్లా ర్యాక్స్ అంటుండవు, నాకైతే దాన్ని నేను మళ్ళీ 2 సార్లు ఫోన్ చేశాను, ఇది కరెక్ట్గా ఉపయోగపడేటువంటి ర్యాక్స్ అయినా దేనికైనా అడిగితే, లేదు సార్ మాకు పిల్లలందరికీ కూడా పాప.
ఈ కార్యక్రమంలో రోటరీ పాస్ట్ గవర్నర్ మునిగిరీష్, వారి సోదరుడు ముని భాస్కర్, క్లబ్ ప్రతినిధులు దశరథ రామిరెడ్డి, మల్లు విజయకుమార్ రెడ్డి, బాలకృష్ణంరాజు, శ్రీధర్ రెడ్డి, NV Ratnam, Suresh Reddy, TV Ravikumar, GG Naidu, Niranjan Reddy, Sridhar Naidu, Ravindrareddy, Mallaiah, ప్రధానోపాధ్యాయులు మోహన్ దాస్, కుమార్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.